అటు పోలీసు డిపార్ట్మెంట్ ఫిఫ్త్ టౌన్ వారు, ఇటు కేజీహెచ్ పేదల కోసం, పేదల పెనిధి కేజీహెచ్ అని చెప్పి పేరున్నటువంటి కేజీహెచ్లో జరిగినటువంటి నిర్లక్ష్యం అనేటువంటి దాని మీద ఈవేళ ఆ బిడ్డడు తల్లి తల్లిగా శ్రీమతి బంగారు సత్యవాణి తన ఆవేదనని మీ ద్వారా సభ్య సమాజానికి విన్నవించాలని చెప్పి తెలియజేయాలి.
నేను కూర్చున్నాను. మీకు అందరికీ గతంలో నేను తెలుసు, నేను బంగారు సత్యవాణి దళితసేన ఆధ్వర్యంలోని, మాల మహానాడు ఆధ్వర్యంలోని చాలాసార్లు చాలా ప్రోగ్రామ్స్లోని సోషల్ యాక్టివిటీస్లో ఇక్కడ కూర్చున్నాను. ఆ విధంగా మీకు అందరికీ గత పరిచయం నాకు మీకు ఉంది. ఈరోజు నా సమస్య మీద కూర్చున్నానండి. ప్ర సృష్టిలోని ప్రతి తల్లికి కూడా బిడ్డ అంటే చాలా ఉన్నతమైనది. అలాంటిది నా బిడ్డని ఈరోజు ఒకవైపు పోలీసులు, మరొక వైపు ఆసుపత్రి, ఇద్దరు కలిసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఇదే న్యాయమని పోలీస్ స్టేషన్లో నేను ఎంతోమందిని క్వశ్చనింగ్ చేసి హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసులు కూడా ఫైల్ చేసి కంచరపాలెం పోలీస్ స్టేషన్ అధికారుల మీద ఈరోజు నేను కేసులో నిలబడి ఉన్నానండి. కేసు రన్నింగ్లో ఉంది. అదే గ్రడ్జి పెట్టుకొని కేవలం నా కొడుకు మిస్సింగ్ కేసు, నా కొడుకు కనిపించట్లేదని ఒక మిస్సింగ్ కేసు పెడితే, ఒక అమ్మాయి వచ్చి మా అబ్బాయిని పట్టుకెళ్ళిపోయిందని కేసు పెడితే, ఇద్దరు పిల్లలు కనబడలేనప్పుడు మిస్సింగ్ వేశారండి. F I R number two forty one by twenty four. అందులో మిస్ అయిన పిల్లలు దొరక్క ముందే దాన్ని కిడ్నాప్ కేసు కింద మరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆ అబ్బాయి కిడ్నాప్ చేసినట్టు, ఆ అబ్బాయికి నేను ప్రోత్సహించినట్టు, ఎటువంటి ఆధారాలు లేకుండా నన్ను నా కొడుకుని కిడ్నాపర్స్ అనేసి, ముద్దాయిలు అనేసి స్టేషన్లో బయలు తీసుకోమని, నేరం ఒప్పుకోమని, నన్ను బట్టలు లేకుండా సార్, ఈ బయట లేకుండా నన్ను వీడియోలు తీశారు. ఇవన్నీ సీసీ కెమెరాల్లోనే రికార్డ్ అయ్యాయి అక్కడ పోలీస్ స్టేషన్లో. నేను ఒక గౌరవంగా ఈ రోజు వరకు స్టేషన్ ముందుకు ఒక సోషల్ వర్కర్గా మంచి సర్వీస్ ఇచ్చానండి. ఈరోజు నేను ఒక ఆడదాన్ని సిగ్గు విడుచుకొని మీడియా ముందుకి ఈరోజు వచ్చాను అంటే నేను ఇంకెవరికి సర్వీస్ ఇవ్వగలనండి? నా ఆవేదన దయచేసి మీ మీడియా వాళ్ళ ముందు నేను పెట్టుకుంటున్నాను. నన్ను దయచేసి ఆడదానికి జరగకూడదు, ఇంకో తల్లికి జరగకూడదు అని నేను సామాన్యురాలుగా ఇక్కడ కూర్చున్నాను. ఈరోజు అనేక సంఘాల్లో పనిచేశానండి నేను పన్నెండు సంవత్సరాలు. నా భర్తకు దూరంగా ఉండి నా సర్వీస్ అంతా సోషల్ వర్క్గా చేసుకుని వచ్చాను ఈ రోజు వరకు. కానీ ఒక మిస్సింగ్ కేసుని కిడ్నాప్ కేసు కింద మార్చి పోలీసులు మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టి మైనర్ అబ్బాయిని నా కళ్ళ ముందునే కొడుతుంటే నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను నాతో కూడా అసభ్యంగా ప్రవర్తించారు. స్టేషన్ అంతా ఒక అరగంట సేపు బ్లాక్ చేశారండి. వచ్చిన నన్ను నేను నన్ను కాపాడడానికి వచ్చిన వాళ్ళని కూడా బయటికి తోసేసి గేట్లు వేసిన సందర్భం వచ్చింది. అంటే ఇది ఏమనుకోవాలి? నేను చేసిన పాపం ఏంటి అంటే నిజం మాట్లాడడమా లేకపోతే సోషల్ వర్క్ చేయడమా నేను చేసిన తప్పండి?
ఆ సీఏ గారు కొట్టడం వల్ల ఈ చినకల వేలు ఇక్కడ బోన్ ఇరిగిపోయిందండి. పదహారు సంవత్సరాలు నా కొడుక్కి, పదహారు సంవత్సరాల అబ్బాయికి బోన్ ఇరిగిపోయి ఈరోజు హాస్పిటల్ కోసం మేము మేము అడిగితే పోలీసులు మేము ఎందుకు ఇస్తామని అడిగారండి. పోలీసులు కొట్టు పోలీసులు ఎందుకండి ఇస్తారు, మేము ఇవ్వలేదు. అక్కడ పోలీసులు అలా చేశారని అన్యాయం అయిన మేము ఆసుపత్రికి వన్ జీరో ఎయిట్లోని ఫోన్ చేసి అక్కడి నుంచే మేము పోలీస్ స్టేషన్ నుంచే నేరుగా వెళ్ళామండి. ఆసుపత్రిలో కూడా మాకు ట్రీట్మెంట్ సరిగ్గా వ్యవహరించలేదండి. ఈ రోజు వరకు బాబుకు ఆపరేషన్ అవ్వలేదు అనేసి బాబుని ఆసుపత్రిలో నిన్న జాయిన్ చేసుకున్నారండి. మంగ బుధవారం బుధవారం నైట్ పదిన్నరకి జాయిన్ చేసుకొని ఆపరేషన్ అని చెప్పి మత్తు ఇంజక్షన్ తిమ్మిర్లు అన్నీ ఇచ్చేసారండి. మళ్ళీ ఆపరేషన్ లేదు, మా అబ్బాయిని తీసుకెళ్ళిపోండి అని నిన్న ఉదయం పంపించేశారండి. దేనికి మత్తు ఇచ్చారు, దేనికి తిమ్మిరిచ్చారని అడిగితేనేమో ఆ సిబ్బంది అంతా ఒకటైపోయి మీరు ఎమ్మెల్సీ కేసు ఎమ్మెల్సీ తెచ్చుకోవాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు మేము తెచ్చుకోవాలంటున్నారు. పోలీసులే కొడితే మేము ఆసుపత్రికి వెళ్తే ఆసుపత్రిలోని వైద్యం పొందకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలండి? ఈరోజు నేను రూపాయి అప్పు అడిగితే మీలో ఎవరో ఒకరు నా నన్ను చూసి నా సర్వీసుని చూసైనా నా మీద కనీసం ధర్మమైనా చేస్తారు. కానీ ఇంత సర్వీస్ చేసి మన కోసం ఉంది ప్రభుత్వం అన్నప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ సిబ్బందులు మాకు ఇలా ఇబ్బంది పెడితే మేము ఎవరి దగ్గరికి వెళ్ళి ఆవేదన పరుచుకోవాలి చెప్పండి?
దుర్మార్గమైనటువంటి అణచవేత. ఓకే, కోపం వచ్చింది, పిల్లాడు అల్లరి చేశాడు కాబట్టి ఒక లెఫ్ట్గా కొట్టి మందలించే వరకు వారికి అవకాశం తీసుకోవచ్చు. కానీ ఆ పిల్లాడి యొక్క చెయ్యి ఇరిగిపోయేంత స్థాయికి, చెయ్యి విరిచేంత స్థాయికి ఫిఫ్త్ టౌన్ పోలీసులు, ప్రధానంగా సిఐ ఆ దుర్మార్గమైనటువంటి పోలీసు క్రౌర్యాన్ని ప్రదర్శించిన తీరు ఇది ప్రజాస్వామ్యంలో సామాన్యుల ప్రజల పట్ల వారికి ఉన్నటువంటి వైఖరిని తెలియజేస్తూ ఉంది. నేరుగానే నివేదన చేశారు. మీకు ఏ సమస్య వచ్చినా నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఆ ఫోన్లో మాట్లాడండి అని చెప్పి ప్రకటించినటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ బక్సీ గారు మరి ఆ తల్లి వేదన పట్ల మరి వారికి విషయం అర్థం కాలేదో లేకపోతే అది సమస్య కాదని అనుకున్నారో తెలియదు. కానీ డాక్టర్స్ ఎమ్మెల్సీ కేసు అయినా కానీ ఆపరేషను అవసరం అని చెప్పి చెబుతూనే ఆపరేషన్ చేయకోకుండా పిల్లడికి వీరు కాదని వారు, వారు కాదని వీరు తిప్పుకుంటూ నేటికి పది రోజులుగా ఆ పిల్లోడు ఆరోగ్యంతో చెలగాటమాడినటువంటి కేజీహెచ్ వైద్య సిబ్బంది యొక్క నిర్లక్ష్యాన్ని కూడా మరి ఉదాహరణతో పాటు చెప్పేదానికోసం.
దగ్గర వాళ్ళ నాన్నగారు, ఆ పిల్లల నాన్నగారు మాట్లాడి నేను నీ మీద కిడ్నాప్ కేసు పెడతానని చెప్పి వెళ్ళి పెట్టాడండి కేసు. దానికి ముందు మన ఎఫ్ఐఆర్ ఉంది. కానీ పోలీసులు నా దగ్గర ఉన్న ఏ సాక్ష్యాన్ని కూడా సేకరించట్లేదు. తిరిగేసి నువ్వు కిడ్నాపర్వి, నువ్వు స్టేషన్లో బెయిల్ తీసుకోవాలి, నువ్వు ముద్దాయివి, నువ్వు ముద్దాయివి, నువ్వు ముద్దాయి. నీ స్టేషన్లో అడుగు పెడితే ఒక ముద్దాయి అనే ఎలిగేషన్ తోటే మాట్లాడుతున్నారు.
నేను కొన్ని కేసుల్లో ముఖ్య సాక్షిగా కొన్ని వీడియోలు పెట్టి నేను హ్యూమన్ రైట్స్ కమిషన్లోని కోర్టులోని సాక్ష్యం చెప్పే ఇదిలో ఉంటే నన్ను ఆ సాక్ష్యం చెప్పొద్దని గతంలో కూడా నన్ను ఇదే ఇబ్బంది పెట్టారండి. గతంలో కూడా ఇదే చంటి పిల్లాన్ని కూడా ఇబ్బంది పెట్టారు. దీని మీద ఆల్రెడీ సిపి గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. క్షమాపణలు చెప్పి మ్యూచువల్ అండర్స్టాండింగ్తో స్టేషన్లోని క్లోజ్ చేశారండి. అది కూడా నా దగ్గర సాక్ష్యం ఉంది. ఇది కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే నేను లీగల్గా ఫైట్ చేస్తాను. అదే ప్రతి కేసులో కూడా డాక్యుమెంటేషన్ ఫైల్తో సహా ఈరోజు ఈ మీటింగ్లో కూడా ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నారు. ఆవిడ్ని కూడా కేసు కౌంటర్ కేసు కౌంటర్ అన్నీ పెట్టేసి సివిల్ మ్యాటర్ని మిస్యూజ్ చేసి చట్టాన్ని వేరే విధంగా తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ కంచరపాలెం పోలీసులు చాలా ఇబ్బంది పడారు. ఇలాంటివి నా దగ్గర ఎవిడెన్స్తో ఆరు ఫైళ్ళు ఉన్నాయండి. ఈ ఆరు ఫైళ్ళు నేను తీసుకెళ్ళి హ్యూమన్ రైట్స్ కమిషన్లో వేశాను. దీని మీద కేవలం వ్యక్తిగత గ్రడ్జితో మాత్రమే నా పిల్లల్ని నన్ను పోలీసు వారు ఇబ్బంది పెడుతున్నారు. చేశాను, స్టేషన్లో కొడుతున్నారు మేడం అని ఫోన్ చేశాను. నాకు ఎక్కడ ఎటువంటి లాభం చేకూరలేదు, సహాయము దొరకలేదు. అందుకే నిస్సహాయతతో మీ ముందుకు వచ్చాను. నా బాధను మీరే తీసుకెళ్ళాలి. ఇంతకు మించి నేను ఇంకా మాట్లాడలేకపోతున్నాను.
మేడం మేడం
మీకు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు సార్.
ఏం కంప్లైంట్ ఇచ్చారు మీరు?
బాబు ఇలా ఒక పాప వచ్చి తీసుకెళ్ళింది, కనబడలేదు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాను సార్ ఫిఫ్త్ టౌన్ స్టేషన్లో. మిస్సింగ్ కంప్లైంట్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచే ఫోన్ ద్వారాగా తెలియపరిచారు. నా దగ్గర ఒకే ఒక రికార్డు ఉంది, మీరు అవకాశం ఇస్తే నేను వినిపిస్తాను సార్.
ప్లే చేయండి మేడం.
మేము పట్టుకెళ్ళలేదంటే వాళ్ళు వెళ్ళిపోమని మందులు రాసేసారు, కట్టేసారు. త్రీ డేస్ తర్వాత రమ్మన్నారు, వచ్చాము. వచ్చిన తర్వాత ఆ యూనిట్ కాదని చెప్పి వేరే డాక్టర్ గారు మళ్ళీ మెడిసిన్ రాశారు. నెక్స్ట్ యూనిట్ శనివారం అని చెప్పారు, శనివారం వచ్చాం. శనివారం ఎక్స్రే తీశారు, మళ్ళీ టెస్టులు చేయించుకొని రమ్మన్నారు, టెస్టులకు వెళ్ళాం. ఇలా కంటిన్యూగా మేము ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాం. మేము ఎక్కడికి వెళ్ళిపోయామండి అని అడిగాం సార్.
మా అబ్బాయి వచ్చి పట్టుకెళ్తే కంప్లైంట్ ఇచ్చేయండి.
ఆ పోన్లేండి, మా పిల్లని వచ్చింది, మీ అబ్బాయి పట్టుకెళ్ళలేదు, మీ అబ్బాయి తప్పలేదు, మీ అబ్బాయికి ఏం తెలీదు, మా పిల్లదే తప్పు.
అబ్బాయి మైనరే, మరి మా అబ్బాయికి ఏం తెలీదు. మీ అమ్మాయి మైనరే, మీ అమ్మాయికి ఏం తెలియదు. గతంలో అప్పచెప్పాను, మళ్ళీ మీ అమ్మాయిని మీరు ఎలా పంపిస్తారు?
ఎప్పుడు అప్పు చెప్పారు? ఆ రోజు కూడా జనరల్ కిడ్నాప్ కేసు పెట్టాల్సిందే. ఇది వదిలేదు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు పెట్టమంటారా?
ఆ, పెట్టాల్సింది కదా.
అయితే పెట్టమంటారా?
పెట్టేయండి, పెట్టేయండి. ఎవరు కిడ్నాప్ చేస్తే మా అమ్మాయి వచ్చి చెప్తాను సార్.
పెడతాను, ఇప్పుడు పెడతాను. ఇప్పుడు నీ పేరుతో పాటు పెడతాను, ఇప్పుడు నీ పేరుతో పాటు పెడతాను. ఎంతకాలం ఏదో మామూలు ధర్మంగా మాట్లాడితే నీకు అర్థం అవ్వట్లేదు. ఇంటి దగ్గరకు వచ్చి పట్టుకెళ్ళి నువ్వు ఆడపిల్లని ఇంటి దగ్గరకు వచ్చి కిడ్నాప్ చేసి పట్టుకెళ్ళి నీ కొడుకు నువ్వు కాక నేను బొక్కలు వేస్తాను.
ఆ, ఆ, పట్టే
ఎవరికైనా చెప్తా చెప్పు.
పెట్టండి,
నేను ధర్మంగా మాట్లాడుతుంటే నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
పెట్టండి, కంప్లైంట్ పెట్టండి.
ఏంటి మాట్లాడుతున్నావు? ధర్మంగా మేము మాట్లాడుతుంటే ఏంటి ఇంటికి వచ్చి మాట్లాడతావా?
నా కొడుకు పట్టుకెళ్తాడు సార్.
ఆ పిల్ల చిన్న పిల్ల.
నా కొడుకు
ఇప్పుడు చిన్న పిల్లలు తప్పు చేసుకున్నప్పుడు మనం పెద్దలమే, మనం చెప్పాలి, వాళ్ళకి తెలియదు కాబట్టి.
సార్ ఇన్నాళ్ళు ఏం చేస్తారు? మీకు నాలుగో నెలలు అప్పచెప్పినప్పటి నుంచి ఏం చేస్తారు?
ఎప్పుడు నువ్వు అప్పు చెప్పా? ఏంటి అప్పు చెప్పా నువ్వు?
నాలుగో నెలలు అప్పచెప్పినప్పుడు,
ఏంది ఏది నేను పెంచావా, పోసావా, ఏదో చేసావా, ఫీజు చేసావా?
నాలుగో నెలలో మీ అమ్మాయి అప్పచెప్పినప్పుడు ఏం చేస్తారు?
ఏంటి అప్పు చెప్పా? నీకోసం నాకు తెలియదు అనుకున్నావు ఏంటి? నీకోసం నాకు తెలియదు అనుకున్నావు ఏంటి?
ఏం తెలుసు?
అక్కడ మా- అక్కడ మాట్లాడదాం, స్టేషన్లో మాట్లాడదాం. ఎక్కడికి వెళ్తాం అక్కడికి వెళ్దాం, అక్కడ మాట్లాడదాం.
నా కూతురు ఏం తెలుసు?
కిడ్నాప్ చేస్తే అప్పుడు చూద్దు కానీ మీరు తమాషాలు చేస్తున్నావా?
నా కూతురు నా
ఆడవాళ్ళు ఏదో మాట్లాడుతుంటే ఇలా ఆడవాళ్ళు మాట్లాడుతుంటే నువ్వు అల్లిపోయినట్టు మాట్లాడతావా? నువ్వు అల్లిపో, నువ్వు అల్లిపోరా, అల్లిపోరా, అక్కడే అయిపోద్ది. ఇలా చూడు, అక్కడే అటు ఇటు అయిపోద్ది.
ఎక్కడ
ఏదో నువ్వు చంపేస్తానంటే నా కూతురు, అంత మించి ఏం ఉండదు.
ఆ?
నువ్వేదో అనుకుంటున్నావు కదా, నేను చంపేస్తాను, నా కూతురు నేను చంపేస్తాను అవసరమైతే.
మీ అమ్మాయిని చంపేస్తావా? ఆ.
అప్పుడు ఏం చేయాలో అప్పుడు చెప్తాను నీకు ఎలా ఇరికించాలనేది.
అవును.
ఏంటి మేము ఎరుపుకలా కనిపిస్తున్నాం మీకు కంటికి? ధర్మంగా ఆడవాళ్ళందరూ వచ్చేసి మాట్లాడుతుంది. అల్లిపోయినట్టు మాట్లాడతావా నువ్వు?
చంపేస్తావా?
నువ్వు అల్లిపోయినట్టు మాట్లాడి ఆడగతావు నువ్వు.
మేము.
నువ్వు అల్లిపోయి కాదు, ఆడవాళ్ళు మాట్లాడతావా? ఇప్పుడే వస్తున్నాడు వీడు, వీడియో ఇప్పుడే వస్తున్నాడు.